హాయ్ అందరికీ. ఈరోజు నేను బెసిబెల్లాబాత్ అనే ఒక ఐటెం తయారు చేయడానికి రెడీ చేసుకున్నాను. ఈ బెసిబెల్లాబాత్ ఏంటంటే కన్నడ వాళ్ళ వంటకం అన్నమాట. బెసిబెల్లాబాత్ అంటే కందిపప్పు రైస్ అని, అంటే ఇంచుమించుగా తీరా చూస్తే అది సాంబార్ అన్నం టైప్లో వస్తుంది అనమాట. ఇది నేను నేషనల్ పానాసోనిక్ కంపెనీలో కుక్కరీ కన్సల్టెంట్గా వర్క్ చేసినప్పుడు ఆ కుక్కర్లో, రైస్ కుక్కర్లో ఈజీగా వండుకునే ఐటమ్స్ ఏంటి అనే దాని మీద తరచుగా ఏ క్లాస్కి వెళ్ళినా బెసిబెలాబాత్ ఐటమ్ మాత్రం ఉండేది కంపల్సరీగా. ఎందుకంటే దీనికి ప్రత్యేకంగా ఏమీ విడిగా వేపడాలు అలా ఏం అక్కర్లేదని చెప్పి దీంట్లో కుక్కర్లో వండడం గురించి ఈ ఐటెం ఎక్కువసార్లు చేసేదాన్ని. బెసిబెలాబాత్ అంటే అప్పుడు ఇంకా కొత్త ఐటెం అనమాట. అప్పుడు ఈ యూట్యూబ్లో అవి లేవు, అప్పుడు ఎవరికి తెలియని ఐటము కొత్త ఐటెం చేసి చూపిస్తున్నారు అని చాలా ఆసక్తిగా చూసేవారు అందరూ, స్టూడెంట్స్ క్లాస్లో ఉన్న వాళ్ళంతా అనమాట. ఇప్పుడు కొంచెం అందరికీ తెలిసిపోయిందేమో అనుకుంటున్నాను, కానీ మన తెలుగునాట ఎక్కువగా వినపడదు బెసిబెలాబాత్ అనే ఐటము. అయితే దీనికి ఏంటంటే కందిపప్పు ఒక గ్లా ఒక హాఫ్ గ్లాస్ అయితే బియ్యం ఒక గ్లాసు, అంటే వన్ is to ఒక హా వన్ is to two అనమాట. వన్ కందిపప్పు అయితే టూ ఏమో బియ్యం, one is to one and half అట్లా వేసుకొని వన్ అండ్ హాఫ్ అవుతుంది గ్లాసు. అరకప్పు కందిపప్పును కప్పు బియ్యం కలిపితే వన్ అండ్ హాఫ్ అవుతుంది. దానికి ఒకటికి రెండు మూడు ఒకటికి రెండు చొప్పున నీళ్ళు పోసుకోవాలి. పైన ఇంకొక గ్లాస్ కూడా ఎక్స్ట్రా వేసుకున్నాను. ఒకటికి మూడు వేయాలి నీళ్ళు, అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ కాబట్టి మూడు గ్లాసులు వేయాలి నీళ్ళు. నేను నాలుగు గ్లాసులు వేసుకున్నాను. గ్లాసులు వేసుకుని కుక్కర్లో పెట్టేశాను రైస్. ఉప్పు వేయలేదు ఇందులో. ఉప్పు వేస్తే కందిపప్పు ఉడకదు అని నమ్మకం, కానీ ఈ మధ్య ఎందుకునో ఉప్పు వేసినా కందిపప్పు ఉడుకుతుంది మరి. కానీ వేయలేదు, నాకు పాత అలవాటు మీద కందిపప్పులో ఉప్పు వేయలేదు. పక్కనేమో మళ్ళీ కొద్దిగా రెండు బెండకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం ఆనపకాయ ముక్కలు వేసాను. అవి తగులుతూ ఉంటే బాగుంటాయి కదా కొంచెం అట్లా. ఈ బెసిబెల్లబాత్ పౌడర్ ఒకటి తయారు చేసుకుంటాం అనమాట. అంటే ఇంచుమించుగా మన సాంబార్ పొడిలా ఉంటుంది. కొంచెం మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర ఇలాంటివన్నీ వేసుకుని గ్రైండ్ చేసేస్తాం. ధనియాలు అన్నీ వేసి గ్రైండ్ చేసి ఆ పొడి పెట్టుకుంటాం అనమాట. మిరియాలు కూడా వేయాలి కంపల్సరీగా. లేదు మనకి బయట సాంబార్ పొడి అలాంటిది ఏదైనా ఉందనుకోండి, ప్యాకెట్ సాంబార్ పొడి. సాధారణంగా ప్యాకెట్ సాంబార్ పొడి అంటే నాకు ఇష్టం ఉండదు, అదేదో వేరే టేస్ట్లో ఉంటుంది, మనం చేసుకునేది వేరే టేస్ట్లో ఉంటుంది. మనం చేసిందే ప్రిఫర్ చేస్తాం. కానీ ఇది సడన్గా చేసుకునేది, అప్పుడప్పుడు చేసుకునేది కాబట్టి పోనీ ఒక రెండు స్పూన్లు అది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ బెండకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు పక్కన చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా, చింతపండు నానబెట్టిన నీళ్ళల్లో ఉడకపెట్టుకున్నాను. ఆ ఉడకపెట్టిన ఆ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసాను.
అదిగోండి చూడండి, వేసేసాను. దీని మీద ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న, వేపుకున్నాను కదా, అది గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ మిశ్రమాన్ని ఇందులో కలిపేసాను, ఆ పౌడర్ని. ఇక్కడ నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే పెద్ద గరిటె పెట్టి తిప్పానండి. మా బెండకాయ ముక్కలు కొద్దిగా నలిగిపోయినాయి. బెండకాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది, ఇది ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. ఈ ఈ ముక్కలన్నీ అందులో ఆల్రెడీ ముందే ఉడికిపోయినాయి, అన్నంలో మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఈ చింతపండు పులుసు నీళ్ళు, కొంచెం ఉప్పు, మనకి ఇష్టపడితే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది ఒక ఇంచుమించుగా చెప్పాలంటే ఇది కారం, సాంబార్ పొడి అనేది కారం అనమాట. అంటే దీంట్లో మనం కూరలు వేసుకునే కారం వేసుకోకుండా కారానికి ఇది వేసుకుంటాం. చాలా బాగుంటుందండి, టేస్ట్ చేయండి, ట్రై చేయండి ఒకసారి. ఇదేంటంటే డైట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, కొంచెం అన్నం కూరలు వద్దు అట్లా అనుకునే డైట్ అంటే అన్నం కలుపుకుని, అన్నంలో కూర కలుపుకుని, పచ్చడి కలుపుకుని, పెరుగు కలుపుకుని, లేకపోతే రసం కలుపుకుని, సాంబార్ కలుపుకుని అట్లా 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 ఎక్కువ తినేస్తాం. అలా కాకుండా ఈ బెసిబెల్ల బాత్ చేసుకుంటే ఎంత క్వాంటిటీ లిమిటెడ్గా తింటాం అనమాట. ఇంత అంటే ఇంతే తింటాం, ఇంకొంచెం అంటే ఇంకొంచెం తింటాం తప్పించి హ్యూజ్ ఫుడ్ వెళ్ళదు లోపలికి. ఆ ఉద్దేశంలో అప్పుడప్పుడు ఈ బెసిబెల్ల బాత్ ఇలాంటి ఐటమ్స్ కొన్ని ఉన్నాయన్నమాట. ఇలాంటివి చేసుకుని ఆ ఒక్క కప్పుడు, ఇంత కప్పు రైస్ అని అనుకుంటే అంత కప్పు రైసే తింటాం ఆ కొలత కోసం అనమాట. అందుకని ఇలాంటి ఐటమ్స్ చేసుకుంటే, లేదు అంటే వంట చేసుకోవడానికి బద్ధకంగా ఉంది, కూరలు అన్నీ చేసుకోవడం, ఇది సింపుల్గా ఒకే వంట అయిపోద్ది అనమాట. సింపుల్గా చేసేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇలాంటి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, వాంగీబాత్ అని, బెసిబెల్ల బాత్ అని, ఇలా కొన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. జీరా రైస్ అని, ఇలాంటివి చేసుకుంటే మనకి క్వాంటిటీ తక్కువ తింటాం, తక్కువ తిని వెయిట్ తగ్గడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే డైట్ కంప్లీట్ అవుతుంది మనకి. కనుక ఇది చేసుకొని దీనికి మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేసుకుంటేనే బాగుంటుంది. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో, కొత్త కొత్త ఉడుకుతుంది చక్కగా. ఇలాంటివన్నీ ట్రై చేయండి. నేను మళ్ళీ సింపుల్ వంటలు వచ్చేసాను కదా ఇండియా, నేను నా వంటగది వంటలు ఎలా ఉంటాయో చూడాలి. సెకండ్ ఇన్నింగ్స్ లాగా ఉంది నాకు యూట్యూబ్లో వంటలు చేయడం అనేది. ఈ మధ్య అంతా వే లార్జ్ స్కేల్లో వండాను కదా దుబాయ్లో ఉన్నప్పుడు, అందరం ఉన్నాం కదా ఎక్కువ మంది. ఇప్పుడు తక్కువ మంది కాబట్టి కొంచెం కొంచెం వండుకుంటాను అనమాట. అదిగోండి పోపుకి రెడీ చేసుకున్నాను తాలింపు కోసం.
తాలింపులో మామూలే ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ అంతే వేస్తాం కాబట్టి నేను ప్రత్యేకంగా దాన్ని కొలతలు ఏం చెప్పలేదు, మీకు ఏం చెప్పవసరం లేదని చెప్పి. ఈ తాలింపు ఎంత బాగా వే అంటే మాడిపోకుండా వేగాలన్నమాట. బాగా వేగింది. ఇది చక్కగా అందులో పోసేసుకుంటే బిసిబెల్లబాత్ రెడీ. తాలింపు అంతా అందులో వేసేసాను. వేసేసి ఇప్పుడు దీంట్లోకి ఏమన్నా నంజుకోవడానికి కూడా కావాల్సి ఉంటుందండి. అప్పడమో, వడియమో, ఒక జంతికో ఏదో ఒకటి అలా. అయితే నా దగ్గర కరివేపాకు వడియాలు వచ్చినాయి వేళ. కరివేపాకు పకోడీ అంటారా, కరివేపాకు వడియాలు అంటారా, ఏవో అంటారు. మొత్తం మీద బయట నుంచి తెచ్చినవే అవి ఉన్నాయన్నమాట. అవి కంప్లీట్ చేసాను. అవి వేసుకుని నా ఫుడ్ కంప్లీట్ అయింది ఈవేళ. వాటితోటి నా భోజనం పూర్తయిందనమాట. నాకు బెలి బెసిబెల్ల బాత్ నెయ్యి వేసుకున్నాను. కాకరకాయ పకోడీ, కాకరకాయ వడియం ఏదన్నా అందాం, దాన్ని ఏమంటారో తెలియదు నాకు. చాలా వేడిగా ఉంది కానీ చాలా బాగుంది టేస్ట్గా. ఒక పోర్షన్ పెట్టుకుంటే కడుపు నిండిపోతుంది అనమాట. అదే అన్నం తిన్నాం అనుకోండి, మనకి అది ఇది అది ఇది కలుపుకొని కొంచెం కా పచ్చడి, కొంచెం పెరుగు, కొంచెం కూర, కొంచెం చారు ఇట్లా కలుపుకునేసరికి ఎక్కువైపోద్ది. Thank you for watching అండి. Thank you.